Welcome to New Tv Telugu. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది కూలీ. ఇది పూర్తిగా యాక్షన్ థ్రిల్లర్ సినిమాగా రూపొందుతోంది. అయితే రెండు సంవత్సరాలుగా ఫ్రెండ్స్, ఫ్యామిలీ, వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా పక్కన పెట్టి ఒక రజనీకాంత్ కూలీ సినిమా కోసమే శ్రమించానని దర్శకుడు Lokesh Kanagaraj తెలిపారు. ఈ ప్రయాణంలో నేను ఏం చేసినా కూలీపై ప్రభావం చూపకూడదని చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాను. అందుకే సోషల్ మీడియా నుంచి కూడా పూర్తిగా దూరంగా ఉన్నాను అని తెలిపారు.
ఓ ఇంగ్లీష్ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన లోకేష్ ఈ సినిమా కోసం తాను ఎంత అంకితభావంతో పనిచేశానో చెప్పారు. కూలీ తప్ప వేరే ఏ ఆలోచన లేదు. కుటుంబం, స్నేహితులు, వినోదం అన్నీ పక్కన పెట్టి కేవలం సినిమాపైనే దృష్టి పెట్టారు. ఈ కారణంగా రెండు పుట్టినరోజులు కూడా జరుపుకోలేకపోయాను. ఈ ప్రయాణంలో నేను ఏం చేసినా కూలీపై ప్రభావం చూపకూడదని చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాను. అందుకే సోషల్ మీడియా నుంచి కూడా పూర్తిగా దూరంగా ఉన్నాను అని తెలిపారు. లియోను వేగంగా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో కొన్ని విషయాలు పట్టించుకోలేదు. అలాంటి తప్పు మళ్లీ కూలీతో జరగకూడదని జాగ్రత్త పడ్డాను అన్నారు. తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. ఈ సినిమాలో Rajinikanth Coolie number one four two వన్గా దేవా అనే పాత్రలో ఆకట్టుకోనున్నారు. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. సన్ పిక్చర్స్ భారీగా నిర్మిస్తున్న ఈ సినిమాకు ప్రత్యేకత ఏమిటంటే రజనీ, అమీర్ ఖాన్ కాంబినేషన్ ఇరవై తొమ్మిది ఏళ్ల తర్వాత మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానుంది. గతంలో వీరిద్దరూ కలిసి ఆతంక్ హాయ్ ఆతంక్ చిత్రంలో నటించారు. కూలీతో అతిపెద్ద విడుదలకు సిద్ధమవుతుందని సమాచారం. వంద కంటే ఎక్కువ దేశాల్లో డిస్ట్రిబ్యూట్ చేయడమే నిర్మాతలు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది ఒక భారతీయ చిత్రానికి అంతర్జాతీయ రేంజ్లో దక్కనున్న గౌరవంగా సినీ పరిశ్రమ భావిస్తోంది.